Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మఖానందాంగనాడింభకున్ శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్త ప్రియ చక్రపాణే శ్రీపద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే. Bhagavatham ఇది Bhagavatham. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై మహోన్నతమైనటువంటిది Bhagavatham. అఖండ మోక్ష సామ్రాజ్యమును కలిగించి భవబంధములను దూరము చేసి మానవులకు ఆనందస్వరూపులుగా ప్రకాశింపచేసేటువంటిది Bhagavatham. కాళీయ మర్దనం చెప్పుకుంటూ ఉన్నాం. నీటిని కలుషితం చేశాడు కాళీయుడు. కాళింది అని పేరు కలిగినటువంటి మడుగులో ఆ నీరు గుళగుళ గుళగుళ ఉడుకుతూ ఉంటే ఆ ఆవిరికి పైన వెళ్ళేటువంటి పక్షులన్నీ అలా మడుగులో పడి మరణించేవి. పోనీ భూమి మీద చూద్దామా, కొంత దూరం వరకు ఈ గాలి, ఈ నీటి తుంపురులు విషపూరితమై ఉండటం వలన ఆ ప్రదేశంలో ఉన్న ఏ జీవి పీల్చినా గాలి మరణించేవి. ఈ విషయం తెలుసుకున్నటువంటి మహానుభావుడైన శ్రీకృష్ణ భగవానుడు ఈ నీటిని మరల శుభ్రం చేయాలి అని, కలుషితమైనటువంటి నీటిని పానయోగ్యంగా చేయాలి అని, లోకమును కాపాడాలి అని, దుష్ట శిక్షణ చేయాలి అని మహానుభావుడు సంకల్పించి అక్కడ గబగబా వెళ్ళి మడుగులో ఒడ్డునే ఒక కడిమి చెట్టు ఉంటే ఆ కడిమి చెట్టు మీదకి తన పవిత్రమైనటువంటి పాదమును అలా ఉంచి పైకి వెళ్ళాడు. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి పాదస్పర్శతో ఆ చెట్టు, ఆ వృక్షము ఎంత ధన్యమైందో. విశాలమైనటువంటి కొమ్మల మీద నుండి, చిన్న రెమ్మల మీద నుండి, ఆ చెట్టు మీద నుంచి ఒక్కసారిగా అలా శ్రీకృష్ణుడు పైకి ఎక్కి దభీలన దూకబోతూ ఏం చేశాడు అంటే, కటిచేలంబు బిగించి పింఛమునన్ చక్కం కొప్పు బంధించి నడుముకు గట్టిగా దట్టి బిగించాడు. తల వెంట్రుకలను నెమలి పింఛంతో గట్టిగా బిగించాడు. భుజాలు చరిచాడు. రెండు పాదాలు గట్టిగా ఊదిపట్టి ఆ గోపాల సింహం ఆ చెట్టు మీద నుంచి ఒక్కసారి మడుగులోకి కుప్పించి దూకాడు. ఆ మడుగులో నుండి గభీలమని ఎప్పుడైతే ఢభీలన దూకాడో ఆ చప్పుడికి పెద్ద చప్పుడు వచ్చింది. వాతావరణం నిశ్శబ్దంగా ఉన్న వాతావరణం ప్రతిధ్వనించి ఒక్కసారి శబ్దం భం భం భుళం బుళక్ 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 అంత శబ్దమైంది. కటిచేలంబు బిగించి పించమునన్ చిక్చక్కం కొప్పు బంధించి దోస్తట సంస్థాపనమాచరించి సంస్ఫాలనమాచరించి చరణద్వంద్వంబు కీలించి తత్కుట శాఖాగ్రము మీద నుండి ఉరికెన్ గోపాల సింహంబు దిక్తటముల్ మ్రోయ హ్రదంబులో గుభ గుభధ్వానంబు ఆనూనగన్. మహానుభావుడు దూకాడు. ఆ దూకటాన్ని ఎంత చక్కగా వర్ణిస్తారు. ద్వైత భ్రాంతి నివృత్తి పొందగ అభేద బ్రహ్మబోధంబు సంభూతంబైన అశేష బంధనములన్ పోద్రోచు సిద్ధాత్మన్ అట్లా తండెమ్మెయి ఆత్మతత్వవిదుడై అప్పాప చుట్టల్ వినిర్ధూతిన్ వందగ నీల్గి బిట్టు నెగసెన్ తోయౌఘ మధ్యంబునన్. మహానుభావుడు ఒక సిద్ధ యోగీంద్రుడు లాగా దూకాడు, ప్రవర్తించాడు అని అర్థం. పాప చుట్టలు అంటే పాము చుట్ట చుట్టుకొని ఉంటుంది, కోపస్థ మండూకంలా అలాగే నిద్రిస్తూ ఉంటాడు మన జీవుడు కూడా, ఏమీ తెలియదు. ద్వైత భ్రాంతి, ద్వైతం అంటే రెండు, జీవుడు దేవుడు వేరు అని ఒక భ్రాంతిలో ఉంటాడు.
ఆ భ్రాంతిని తొలగించి అద్వైత మార్గం నేర్పాలి. జీవబ్రహ్మైక్యం యోగ మార్గం అతనికి తెలియాలి. తనలో ఉన్నటువంటి ఆత్మస్వరూపమే భగవత్స్వరూపంగా అతనికి అవగతం అవ్వాలి. మాయ చేత అతను అవగతం చేసుకోలేడు. మావి చేత శిశువు కప్పబడినట్లుగా, మావి చేత శిశువు కప్పబడినట్లుగా ఉంటుంది. అలాగే కాబట్టి ఆ మాయను తొలగించుకోవాలి. అందమైనటువంటి ఆ దివ్య తేజస్సును చూడగలగాలి. ఎలాగా? అతని వల్ల కాదు గనక, నిగ్రహించుకునేటువంటి శక్తి అతనిలో లేదు గనక ఎలా చేయాలి? అందుకనే అంటాడు కృష్ణ భగవానుడు తన భగవద్గీతలో, అభ్యాసయోగయుక్తేన అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్ కవిం పురాణమనుశాసితారం అణోరణీయాన్ సమనస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమస పరస్తాత్. సమస్తమైనటువంటి శక్తులకు ఆలవాలము. అభ్యాసం వలన, అభ్యాసము చెయ్యటం వలన ఆత్మతత్వాన్ని అవగతం చేసుకోవచ్చు. ద్వైత భ్రాంతి నివృత్తి పొందగా జీవుడు దేవుడు వేరు అనేటువంటి భావము తొలగిపోయేటువంటి విధంగా అశేష అభేద బ్రహ్మబోధంబు, బ్రహ్మ పదార్థం అభేదమైనది, భేదము లేనిది, జీవుడు దేవుడు అనేటువంటి భేదము లేనటువంటిది, ఏకం సత్ ఒకటే ఉన్నటువంటి తత్వాన్ని తెలుసుకోవాలి అతను. అప్పటి వరకు భేదభావాన్ని పొందుతున్నాడు. అభేద బ్రహ్మబోధంబు, భేదము లేనటువంటి దివ్యతత్వాన్ని గ్రహించగలగాలి. దీని పేరే బ్రహ్మజ్ఞానం అంటారు. బ్రహ్మజ్ఞానికి బంగారపు బిస్కెట్లు ఆ బంగారం పెట్టినా చిల్లర పెంకులు పెట్టినా ఒకటిగానే ఉంటాయి ఎవరికి? బ్రహ్మజ్ఞానికి. కానీ సంసార సాగరంలో మాయను కమ్ముకున్న వాడికి అవి చిల్ల పెంకులు, ఇది బంగారం అని దాన్ని పక్కకు నెట్టేస్తాడు, దాన్ని హీనంగా చూస్తాడు. అసలు ఈ సృష్టిలో హీనంగా చూసేదేది, ఆప్యాయతగా చూసేదేది? అన్నీ ఒకటే, చూడగలగద్దు. అలవాటైతే విషమే అయినా హాయిగా తాగుట సాధ్యమురా, సాధన చేయుమురా నరుడా సాధ్యము కానిది లేదురా. తలలో పూలమాలగా పాముని ధరించవచ్చు తెలుసునా? అభ్యాసం వల్ల ధరించవచ్చు కదా అని అందరికీ కుదరదు. అదేగా మాయ. ఆ మాయను తొలగించడానికే పరమాత్మ వచ్చింది. ద్వైత భ్రాంతి నివృత్తి పొందగ అభేద బ్రహ్మబోధంబు.
దివ్యమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని కలగటమే, ఆత్మతత్వాన్ని తెలుసుకోవటమే. అభేద బ్రహ్మ బోధంబు సంభూతంబైన. అభేదం దేనికని కలుగుతున్నది అంటే బంధనముల వలన కలుగుతున్నది. బంధనములు పోవాలి. ఈ నాది, నాది, నా భార్య, నా ఇల్లు, ఇవేవి నీ వెంట రావు కదా. దీని పేరే భ్రాంతి, దీని పేరే భ్రమ. భ్రమ ఏవాహం. ఈ లోకమంతా భ్రమలలోనే ఉన్నది అర్జున. భ్రమలు తొలగించుకున్నప్పుడు తాడు ఏదో పాము ఏదో నీకు తెలుస్తుంది. చీకటిని తొలగించుకుని వెలుతురు కలిగినప్పుడు అది తాడు కాని పాము కాదు అని తెలుస్తుంది. కానీ చీకటిలో వెళుతున్నప్పుడు స్పష్టముగా నీకు గోచరించినప్పుడు ఆ తాడునే పాముని భ్రమలో ఉంటావు, రజ్జు సర్ప భ్రాంతిలో ఉంటావు. అంటే అర్థమేమిటి? ఈ సంసారము నిత్యమని భావిస్తావు. నా భార్యా పిల్లలు ఇదే నిత్యం, ఈ ఇల్లు నాది, ఈ భావ నాది అనేటువంటి భ్రాంతి. అభేద బ్రహ్మబోధంబు సంభూతంబైన. సంభూతం అంటే కలగడం. దేనికని కలుగుతున్నది? బంధనముల వలన. అశేష బంధనములన్, ఆ బంధములు తొలగేదెప్పుడు? ఆ బంధములను తొలగించేవాడే సద్గురుడు. బంధనములన్ ప్రోద్రోచు సిద్ధాత్మున్, ఆయన పేరే సిద్ధుడు, ఆయనే సద్గురువు. ఈ బంధములు తొలగించుకునే మార్గము ఏది స్వామి? జీవిత పరమార్థము ఏమిటి? ఈ ఐహికమైనటువంటి సుఖములు ఇవన్నీ నిత్యములా? కాదు కదా. శాశ్వతమైనటువంటి మార్గము ఏది? ఈ జన్మకు పరమార్థము ఏది అని ప్రశ్నించుకున్నప్పుడు బంధనములను తొలగించుకోవటమే. తొలగించుకోవటమే అనేటువంటి మాట వింటామే కాని అంత తేలికయా? కాదు కాదు. ఎలా చెయ్యాలో, ఏ మార్గమును అనుసరించాలో, మోక్ష మార్గం వైపు జన్మరాహిత్యం పొందేటువంటి మార్గము ఏదో తెలిపేటువంటి వాడే సిద్ధాత్ముడు, అతడే సిద్ధగురువు. ఆ సిద్ధగురువు ఎవరు అంటే కృష్ణ భగవానుడే సిద్ధగురువు. అశేష బంధనములన్ పోద్రోచు సిద్ధాత్మున్. బంధనములతో ఉన్నాడు ఇక్కడ కాళీయుడు కూడా చుట్ట చుట్టుకుని ఉన్నాడు. ఆ చుట్టలు అలా ఆ బంధనం పామని తెగిపోవాలన్నమాట. అందుకనే కుంతీదేవి అడుగుతుంది, బంధములు తెంచు స్వామి కృష్ణ. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయకా నీకున్ మృక్యద త్రుంపవే భవలతల్ త్రుంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. ఈ బంధములు అనేటువంటి తీగలను తెంచేయి.
ఎందుకని అంటే ఈ సంసార బంధం అనేకమైనటువంటి ఇబ్బందులను కలిగిస్తున్నది, మోక్ష మార్గం వైపు అడ్డంకి కలుగుతున్నది. పోనీ ఇదేమైనా సత్యము అనుకుంటే సత్యము కాదు, అసత్యం. తమసోమా జ్యోతిర్గమయ, అసతోమా సద్గమయ, అసతోమా సద్గమయ. అసత్యము నుండి సత్యం వైపు పయనించాలి, చీకటి నుండి వెలుతురు వైపు పయనించాలి. ఆ వెలుతురే భగవంతుని యొక్క దివ్య మార్గం, దాని పేరే మోక్షం. అతడే సిద్ధాత్ముడు. ఈ మార్గమును చెప్పేటువంటి వాడు మాత్రమే సిద్ధాత్ముడు. సిద్ధాత్మం అట్లా తండెమ్మయి, వెంటనే ఆత్మతత్వవిదుడై ఆత్మతత్వమును బోధించేటువంటి సద్గురువై అప్పాప చుట్టల్, ఆ చుట్ట చుట్టుకున్నటువంటి పాము యొక్క చుట్టలను వినిర్ధూతిన్ పొందగా, చుట్ట చుట్టుకున్నటువంటి పాము యొక్క చుట్టలన్నీ ఫలా విడపడేటట్టుగా, అంటే విడిపోయేటట్లుగా, సంసార బంధములలో అనేటువంటి చుట్టలు చుట్టుకున్నటువంటి వాడి సంసార బంధాలను తెంపేటువంటి సిద్ధాత్ముడులా ఆత్మతత్వవిదుడై అప్పాప చుట్టల్ వినిర్ధూతిన్ పొందగ నీల్గి బిట్టునెగసెన్, ఎగిరి వెంటనే తోయౌఘ మధ్యంబునన్, తోయము అంటే ఆ నీటి మధ్యలో ఒక్కసారి దూకాడు. ఆ దూకటం దూకటం చుట్ట చుట్టుకున్నటువంటి కాళీని పడగలన్నీ పడబెల బెల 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 తొలగిపోయినాయి, దూర దూరమైపోయినాయి ఆ పా ఆ చుట్టలన్నీ, అంటే బాయ్ ఒకటేకమైపోయింది. సిద్ధాత్ముడు సిద్ధుడు గనక మన దగ్గరకు వచ్చి జ్ఞానోపదేశం చేస్తే ఈ సంసార బంధములు తొలగిపోతాయి, సంసారం మాయాని తెలుస్తుంది, జీవ బ్రహ్మైక్యం కలుగుతుంది. యోగ మార్గం చెబుతాడనమాట. జీవ బ్రహ్మైక్యం చిత్త వ్యాపారములను నిరోధిస్తాడు. జీవుడు దేవుడు అనేటువంటిది లేదు. ఎవరు నేనిప్పుడు? చిదానందరూప శివోహం శివోహం, నేను ఆనందస్వరూపుడను. మరి దుఃఖిస్తున్నామే, అది దేహం. రోగం దేహం, ముసలితనం దేహం, ఆత్మకు ఉన్నవా? లేవు. అందుకని ఈ దేహంతో ఉన్న పని లేదు నాకు. యోగీశ్వరులు, రమణ మహర్షులు ఇలాంటి వాళ్ళందరూ ఏం చేస్తారంటే రోగం వచ్చినా పుళ్ళు లేచినా వాళ్ళేం బాధపడరు. బాధపడేటువంటిది దేహం, నేనెందుకు బాధపడతాను? మరణించేది దేహం, ఆత్మకు మరణము లేదే. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః.
య శస్త్రముల చేత నరకబడదు, నీటి చేత తడపబడదు, అగ్నిలో కాల్చబడదు. ఇది ఏ దివ్యమైనటువంటి తత్వం, ఆత్మతత్వం, అదే బ్రహ్మ పదార్థం. ఆ బ్రహ్మ పదార్థమును తెలుసుకొనడానికి మార్గమును చూపించేటువంటి సిద్ధాత్ముడిలా మహానుభావుడు దూకాడట. ఆ తోయౌఘ మధ్యంబునం సంసారమనేటువంటి ఆ నీటిలో ఒక్కసారి దూకి ఏం చేశాడు? ఆయన కూడా మన దగ్గరకు వచ్చి, ఈ సంసారం చేసేటువంటి మన దగ్గరకు వచ్చి, నాయన ఇలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలని ఒక సిద్ధాత్ముడు చెప్పినట్లుగా ద్వైత భ్రాంతి నివృత్తి పొందగ అభేద బ్రహ్మబోధంబు సంభూతంబైన అశేష బంధనములన్ పోద్రోచు సిద్ధాత్మున్ అట్లా తండెమ్మెయి ఆత్మతత్వ విదుడై అప్పాప చుట్టల్ వినిర్ధూతిన్ వందగ నీల్గి బిట్టు నెగసెన్ తోయౌఘ మధ్యంబునన్. మహానుభావుడు అలా దూకాడు. అంద అద్భుతమైనటువంటి కటిచేలంబు బిగించి పింఛమునన్ చక్కన్ కొప్పు బంధించి దోస్తట సంస్ఫాలనమాచరించి చరణద్వంద్వంబు కీలించి తత్కుట శాఖాగ్రము మీద నుండి ఉరికెన్ గోపాలసింహంబు దిక్తటముల్ మ్రోయన్ హ్రదంబులో గుభ గుభధ్వానంబు ఆనూనంబుగన్. ఇంకా ఎలా దూకాడు మహానుభావుడైన, గొప్పదైనటువంటి దూకగానే భూరి మహాప్రతాప పరిపూర్ణ భయంకర గోపబాల కంఠీరవపాత వేగ వికటీకృత దుర్విష భీషణోర్వి సంపూరితమై. అద్భుతమైనటువంటి సమాసం ఒకటేది. భూరి మహాప్రతాప పరిపూర్ణ భయంకర గోపబాల కంఠీరవపాత వేగ వికటీకృత దుర్విష భీషణోర్వి సంపూరితమై. గొప్పదైనటువంటి పరాక్రమతో నిండిన సింహ కిషోరం కనిపిస్తూ ఉన్న గోపబాలుడు, సింహ కిషోరంలా ఉన్నటువంటి ఆ గోపబాలుడు గభాలున దూకగానే అన్నమాట అర్థం. ఆ వేగానికి మడుగులో ఉన్నటువంటి నీరంతా విషపూరితమై భయంకర తరంగాలతో వికట నృత్యం చేస్తూ ఒక్కసారిగా పైకి పొంగిందట. బొళక్ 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 అని కొంచెం అప్పటికే కొంచెం కొంచెం ఉన్నది, బొళక్ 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 అని ఇప్పుడు ఝం అని ఒక్కసారి అలా పైకి లేచింది ఆ నీళ్లు. భూరి మహాప్రతాప పరిపూర్ణ భయంకర గోపబాల కంఠీరవ పాతవేగ వికటీకృత దుర్విష భీషణోర్వి సంపూరిత వడిన్ కలగి పొంగి ధనుష్శతమాత్ర భాగ విస్తారము వంగెన్ మడుగు తప్తపయక్కణ బుద్బుదోర్గమై. మహానుభావుడు విషపూరితమైనటువంటి భయంకరమైనటువంటి తరంగాలతో వికట నృత్యం చేస్తూ ఒక్కసారి పైకి ఎగిరింది. సుమారు నూరు ధనస్సుల మేర కుతకుతలాడుతూ ఆ నీటిలో బుడగలు లేచినాయి. అంటే దరిదాపుగా ఆరు వందల అడుగుల ఎత్తున, నూరు ధనస్సులంటే ఆరు వందల అడుగుల ఎత్తున బుడగ బళక్ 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 డట్ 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 అంత ఎత్తు లేచింది. శ్రీకృష్ణ భగవానుడు ఒక్కసారి అలా నీటిలో దూకగానే కుత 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 అప్పటిదాకా బొళక్ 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 అనేటువంటి ఠబం అంత ఎత్తు నీళ్లు ఒక్కసారి అలా పైకి ఎగిరి కుతకుతలాడుతూ జిడ్జ అంటూ వెళ్ళిపోయినట నీళ్లు ఆకాశంలో. ఎంత గొప్పగా వర్ణిస్తారో చూడండి. పరమాత్మ దానిలోకి దూకాడు అంటే చూడండి, ఆయన దేవుడు కనుక దూకాడే కానీ మనం మనబోటి వాళ్ళం కాలిపోతాం. సామాన్యులందరూ మరణించారు కదా. పరమాత్మ చూడండి ఎంత గొప్పవాడు. శ్రీకృష్ణుని యొక్క మహిమలు వినండి, శ్రీకృష్ణుని యొక్క మహిమలు వినండి, ఆ శ్రీకృష్ణుని మహిమను పొగడండి. కృష్ణా కృష్ణా భూరి మహాప్రతాప పరిపూర్ణ భయంకర గోపబాల సంకంఠీరవ పాతవేగ వికటీకృత దుర్విష భీషణోర్వి సంపూరితమై వడిన్ కలగి పొంగి శతధనున్మాత్ర భాగ విస్ఫా విస్తారము వంగెన్ అమ్మడుగు తప్తపయ కణ బుద్బుదోగ్రమై. శ్రీకృష్ణ భగవానుడు ఆ కొమ్మ మీద నుంచి ఎగిరి ఒక్కసారి ఎలా దూకాడు. ఎలా దూకాడో వర్ణించాం. ఇప్పుడు ఆ దూకగానే ఏమైంది? గభాలున మడుగులో ఉన్నటువంటి నీరు విషపూరితమై భయంకరమైనటువంటి తరంగాలతో నృత్యం చేసింది. గడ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  దూకింది. ఎగిరి దూకేటప్పుడు లొడక్ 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 బళక్ బళక్ విషం కదా, విషపూరితమై విరాట నృత్యం చేసింది ఆ మడు మడుగులో ఉన్న నీరు. నాట్యం దొడం దొడదం దొడదమని దూకి అలా గరగర గరగర తిరిగి ఝోప్ అని ఆకాశానికి ఎగిరింది. మనం కూడా చూడండి, ఇంత బండ రాయి కనుక లోపలికేస్తే డడన్ అని నీళ్ళు అంత దూరం ఎగురుతాయి. ఇప్పుడు ఈయనెవరు? గోపాల గోపబాల కంఠీరవం, గోపబాల కంఠీరము ఈయన అంటే మహానుభావుడు గోపాల సింహం దూకాడు కదా. పాఠీవకృతిన్, ఈ మహానుభావుడు ఎవరైనా నీళ్లల్లో దూకడం ఈయనకు అలవాటే. గుర్తుపెట్టుకోండి, నీళ్లల్లో దూకడం చాలా దుష్ట శిక్షణ చేయడానికి ఒకసారి కూడా సముద్రంలో దూకాడు ఈయన. ఎప్పుడైనా మత్స్యావతారుండవై గోవింద గోవింద గోపాల, మహానుభావుడు మత్స్యావతారుండవై సోమకుని దునించాడు. ఈ మహానుభావుడు సోమకుడు అని పేరు కలిగినటువంటి ఆ రాక్షసుని నిర్జించడానికి ఆనాడు మత్స్యావతారుడవై పాఠీనాకృతిం గురుపాఠీనమవై గొప్పదైనటువంటి పాఠీనాకృతి అంటే మత్స్యాకృతి. మహానుభావుడు మత్స్యాకృతి దాల్చాడు. గురుపాఠీనమవై అంటే పాఠీనాకృతిన్ తోయరాసి నడుమన్ భాసిల్లి మున్నాఢ్యుడై. మహానుభావుడు మత్స్యావతారంలో సముద్రపు మధ్యలో విహరిస్తూ ఈదటం అనేటువంటిది విష్ణువుకు ఇంతకుముందే అభ్యాసమైంది. వీళ్ళ పెద్ద విశేషమేం కాదు. అందులో ఇది ఇది ఇంకా ఈ అవతారం ఏంటంటే విషపూరితమైనటువంటి మడుగులో దూకాడు. గుళ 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 ఉడుకుతున్నటువంటి విషపూరితమైనటువంటి మడుగులో దూకాడు. పాఠీన కృతితో యరాసి నడుమన్ భాసిల్లి మున్నాఢ్యుండై కాఠిన్యక్రియన్ నీదు నేర్పు తనకున్ కల్మిన్. మహానుభావుడు మత్స్యావతారుడై సముద్ర మధ్యంలో విహరించేటువంటి అలవాటున్నవాడు కనుక మడుగులోకి నీరు అల్లకల్లోలితమై ఉవ్వెత్తునైనటువంటి తరంగాలు లేచినట్లుగా బాహువులను కలిచివేస్తూ అటు ఇటు ఈదాడు. ఆయన దూకగానే ఢడఢడఢడఢ వెళ్తుంటే ఈ చేతులతో ఇంకా ఊపుతున్నాడు ఆ లోపల చేతులు. ఏం చేస్తున్నాడు ఆయన? ఉల్లోఠోత్తుంగ తరంగమై మడుగు దుర్యోకంబుగా బాహులన్. ఇంకా నీళ్ళన్నీ చల్లా చెదురవడానికి ఆయన ఈదుతున్నాడు ఈ రెండు చేతులతో లలలలలలలలలలలమంటూ మహానుభావుడు. అల్లకల్లోలినటువంటి ఉవ్వెత్తున కెరటాలు లేచినట్లుగా, అసలే కెరటాలు లేస్తున్నాయి, ఇంకా లేచినట్లుగా బాహువులను ఒక్కసారి ఇలా చాచి కలచి వేస్తూ అటు ఇటు ఊపుతూ అటు ఇటు తిరుగుతున్నాడు. ఆ దృశ్యం చూడడానికే భయంకరంగా ఉంది. వెళ్తున్నాడు అనమాట. ఈ దృశ్యం చూడడానికి భయంకరంగా ఉంది. ఆ మడుగులో ఉన్నటువంటి కాళీయుని గుండెల్లో ఎవడైతే దూకి ఈ నీళ్ళని అల్లకల్లోలం చేసి తన వైపు వస్తున్నటువంటి ఆ వ్యక్తిని చూచి రోషాగ్ని జ్వాలలు ఒక్కసారి రేగినే అని ఒక్కసారి లేచాడు కాళీయుడు. ఎవడురా నా మడుగులోకి వచ్చినటువంటి వాడు ఎవడు? ఆ చేతులు ఊపుకుంటూ బాలకిషోరం అన్నాడు. ఎంత చక్కగా అంటాడు అంటే మహానుభావుడు, భూరి మహాప్రతాప పరిపూర్ణ భయంకర గోపబాల కంఠీరవము కంఠీరవపాత వేగ వికటికృత దుర్విష భీషణోర్వి సంపూరితమై. అద్భుత సమాసం. భూరి మహాప్రతాప పరిపూర్ణ భయంకర గోపబాల కంఠీరవ పాత వేగ వికటికృత దుర్విష భీషణోర్వి సంపూరితమై అద్భుతమైనటువంటి ఆ మహానుభావుడు బాలకంఠీరం, గోప బాలకంఠీరం అంటే గోప గోపాల సింహం దృశ్యాన్ని చూచి భయంకరంగా ఉంటే ఆ మడుగులో ఉన్నటువంటి కాళీయుడు ఒక్కసారి ఆ నాగేంద్రుని యొక్క రోషాగ్ని జ్వాలలతో మండిపోయినాడు. ఆ నాగేంద్రుడు, ఆ ఎవడురా నా మడుగులోకి వచ్చినవాడు? ఆ సమయంలో బాలుండొక్కడు వీడు, ఆ ఒక బాలుడా, ఈ విషవగ్ని జ్వాలలకు ఎందరెందరో జంతువులు, ఏనుగులైనా సరే అటు అటు పక్క వచ్చే చాలు, చిన్న కుందేళ్లే కాదు, లేళ్లే కాదు, మానవులే కాదు, పెద్ద పెద్ద క్రూర మృగాలు భయంకర వచ్చినా సరే నా గాలి వేగానికి మరణించటమే విషవగ్ని జ్వాలలకు. అసలు ఈ మడుగులో నీరు ఎవరు తాగడానికే వీలు లేదు, నాదే ఈ మడుగు నాది, ఈ మడుగులో ఎవడు అడుగు పెడదా, అసలు ఈ పరిసర ప్రాంతాలకే రావడానికి వీల్లేదు, ఆకాశానికి కూడా ఎరగడానికి వీల్లేదు. ఈ గలగల గలగల గుడత కొత్త కొత్త ఉడుకుతున్నటువంటి ఈ మడుగులో ఉన్నటువంటి నీటి ఆవిరికి, ఆ ఆవిరికి పీల్చి పిట్టలు పక్షులు అలా కూలిపోతున్నాయి. గాలి తుంపర్లతో తాకినటువంటి గాలి వేడికి ఎన్నెన్నో క్రూర మృగాల సాధు జంతువులు అందరూ మానవులు కూడా మరణిస్తున్నారు. ఎవడీతడు? బాలుండొక్కడు, ఆ బాలుడా వీడు, బాలుండొక్కడు వీడు నా మడుగు విభ్రాంతో చలత్కీర్ణ కల్లోలంబై కల్లుగన్ చరించన్. ఆ ఈ బాలుడా, ఈ బాలుడా నా మడుగులోకి వచ్చింది, ఆ ఈ బాలుడా, ఆ బాలుడా పదే పదే అనుకుంటున్నాడు. విర్రబీగుతున్నటువంటి ఆ కాళీయుని యొక్క భయంకరమైనటువంటి దృశ్యాన్ని శ్రీకృష్ణ భగవానుడు చూస్తూ ఉన్నాడు. అట్టి పరమాత్మ యొక్క దివ్య లీలలు వినండి, శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి మహిమను విని ఆనందించి సకల శుభములు పొందవలసిందిగా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.